B V M.
పెరిగిన ధరలొక వైపు, పేదరికం మరోవైపు, అభివృద్ధికి నోచుకోక అగచాట్లు ఎన్నో పడుతూ.
రెడ్డి గారు ఇచ్చే- ఇచ్చేశారు. అలాగే దయచేసి అందరూ గమనించాలన్నా, మరికొద్ది క్షణాల్లో ప్రెస్ మీట్ ఉంటుంది కాబట్టి కార్యకర్తల నాయకులు ఎవరు మాట్లాడకుండా సైలెంట్ గా ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఈస్ట్ గోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేనే స్వయంగా వచ్చి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం నాయకుల, జిల్లా నాయకుల, జిల్లా కార్యకర్తల అభిప్రాయాలను, సూచనలను తీసుకోవటానికి, వాళ్ళకేమైనా ఇబ్బందులుంటే కనుక్కోవటానికి స్వయంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలిగా నేనే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ బలోపేతం చాలా అవసరం. ఇది మా పార్టీకే కాదు, ఇది ఆంధ్ర రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బలపడకపోతే, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాకపోతే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క విభజన హామీ కూడా నెరవేరదు అని ఇప్పటికీ దృఢీకరణ అయిపోయింది. పదకొండు సంవత్సరాలుగా బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, మోడీ ప్రధానమంత్రిగానే ఉన్నారు. ఇక ఇప్పుడైతే చంద్రబాబు గారు తన భుజానే మోస్తున్నారు. అయినా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలి అని సోయి ఇప్పటికి కూడా లేదు. నిజానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే ఆ ఎంపీల చేత, మహాబలం చేత ఇప్పుడు మోడీ గారు ప్రధానమంత్రిగా కూర్చొని ఉన్నారు. మరి అలాంటప్పుడు పదేళ్ళు చేసిన మోసం ఒక ఎత్తు అయితే, గత సంవత్సరం రోజులుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన బలంతో మోడీ అధికారం అనుభవిస్తూ కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ గురించి మోడీ గారు మోడీ గారు మాట్లాడకపోవడం చాలా దురదృష్టకరం, చాలా దారుణం. మొన్న మోడీ గారు విశాఖపట్నంకి వచ్చారు, యోగా చేసుకుని వెళ్ళారు. కనీసం యోగా మీద ఉన్న శ్రద్ధ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద చూపలేదు మోడీ గారు. ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు మోడీ గారు? సమాధానం చెప్పాలి. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు, మీ పాటికి మీరు యోగా చేసుకొని వెళ్ళిపోయారు. మరి కనీసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మేలు చేస్తాననో లేక ఒక అష్యూరెన్స్ కనీసం అది కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయారు అంటే ఎంత ధీమాగా ఉన్నారో మోడీ గారు. చంద్రబాబు గారు ఇచ్చిన సపోర్టు, జనసేన ఇచ్చిన సపోర్టు, తనకి ఏ డోకా ఉండదు, పూర్తిగా విశ్వసిస్తూ పూర్తిగా నమ్మకంతో అసలు మోడీ గారు మన వైపు మన ఆంధ్ర రాష్ట్ర అవసరాలు చూడటమే మానేశారు. పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తానన్నాడు మోడీ గారు, దాని గురించి ఊసులేదు. పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్లు కట్టాల్సి ఉంటే దాని నీటి నిల్వ కేవలం నలభై ఒక్క మీటర్లకే దాన్ని కుదించి అట్లయితేనే మేము ఫండ్స్ ఇస్తామన్నట్టుగా పార్లమెంట్లో ఫండ్స్ అప్రూవ్ చేశారు. పార్లమెంట్లో వైసీపీ ఎంపీలు కానీ, టీడీపీ ఎంపీలు కానీ, జనసేన ఎంపీలు కానీ, ఏ ఒక్కరు బీజేపీ ఎంపీలైనా ఏ ఒక్కరైనా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఏ ఒక్క ఎంపీ అయినా పోలవరం ప్రాజెక్టు నలభై ఒక్క మీటర్లు నీటి నిల్వ చేస్తే ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది అని ఒక్కరంటే ఒక్కరు ధైర్యం చేసి మాట్లాడలేకపోయారు. ఇంత దారుణం ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతున్నా ఇంతమంది ఎంపీలు ఉండి కూడా ప్రజలు గెలిపించి కూడా ఈరోజు పోలవరంకి కళ్ళ ముందరే అన్యాయం జరుగుతున్నా ఏ ఒక్క పార్టీ స్పందించడం లేదు, వైసీపీతో సహా. రాజధాని కట్టియాల్సిన బాధ్యత కేంద్రానికి, కానీ ఇప్పటి వరకు అప్పులే ఇస్తున్నారు తప్పితే రాష్ట్రానికి చేసిన మేలు ఒక్కటి కూడా లేదు. ఈ అప్పంతా మళ్ళా మన బిడ్డల నెత్తిన పడుతుంది. మరి దానికి మోడీ గారు ఏం సమాధానం చెప్తారో అసలు ఊసే లేకుండా పోయింది. విశాఖపట్నం స్టీల్ ప్రైవేటైజేషన్ అయిపోతుందేమోనని ఇప్పటికీ కూడా అక్కడ వాళ్ళు బిక్కు బిక్కుమంటే బతుకుతున్నారు. వాళ్ళ మెడ మీద కత్తి పెట్టినట్టు మొన్న కూడా నాలుగు వేల మంది ఉద్యోగాలను తీసేశారు. మరి ఇలా ఒక్క సమస్యను కూడా అడ్రస్ చేయకుండా మోడీ వచ్చాడు, యోగా చేసుకొని వెళ్ళిపోయాడు. పైగా నిన్న పేపర్లో చూస్తే విశాఖపట్నంలో చేసిన యోగా అంట మోడీ గారికి చాలా సంతృప్తినిచ్చిందట.
మంచిదే, మీకు సంతృప్తినిచ్చింది, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా కొంచెం సంతృప్తినిస్తే బాగుండేది కదా. ఒక్కటంటే ఒక్క అష్యూరెన్స్ కూడా ఇవ్వకుండా మోడీ గారు వెళ్ళిపోవడం నిజంగానే చాలా దారుణం. అలాంటి మోడీ గారికి, అలాంటి బీజేపీకి ఉన్న పార్టీలన్నీ తొత్తులుగా మారిపోయాయి. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు గులాంగిరి చేశారు. ఇప్పుడు ఏకంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టారు. అందరూ కలిసి మోడీని ఎత్తి పట్టుకున్నారు. ఆ బలంతో ఈరోజు మోడీ విర్రవీగుతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర రాజకీయాలలో అటు అధికార పక్షమైనా అటు ప్రతిపక్షమైనా ఎవ్వరూ కూడా మోడీని ఎదిరించే సాహసం చేయని నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన రాష్ట్రంలో బలపడడం ఇంకా చాలా అవసరం. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీకి ఎదురు నిలబడి ధైర్యంగా ప్రశ్నించే సత్తా ఉన్న ఏకైక పార్టీ ఈరోజు ఒక్క కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవడం మా బాధ్యతే కాదు, కార్యకర్తల నాయకుల మా బాధ్యతే కాదు, ఈ రాష్ట్రానికి అవసరం కాంగ్రెస్ పార్టీ. అందుకనే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి జిల్లాలోనూ ఈ పర్యటన జరుగుతుంది. ఈ పూట ఈ జిల్లాకు రావడం జరిగింది. ఇక్కడ కూడా ఇక్కడ ఉన్న నాయకుల, కార్యకర్తల సమస్యలను విని వాళ్ళ అభిప్రాయాలను సేకరించి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో జనంలో పోరాటాలు చేసి కాంగ్రెస్ పార్టీ నిజాయితీని ప్రజల ముందు పెట్టి మిగతా పార్టీల అన్యాయాలను, అక్రమాలను ఇవన్నీ కూడా ప్రజలకు వివరించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకునే దిశగా ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలుకుతున్నాం. Thank you. Thank you.